నీకు నమస్కారం అన్న. నువ్వు అంటే చాలా విలువ, చాలా గౌరవం. నిన్న మొన్న వరకు ఉండే, ఎందుకు ఆగమవుతున్నావు అన్న నువ్వు అంతగానో? నీకు కూడా మేము చేసాం. మన గతంలో దామోదర్ సార్ నీకు పని చేసిండు కదా, మేము కూడా మీకు పని చేసినాం కదా. ఆ పప్పతోటి అవసరం పప్ప కాదు, పప్పు గుత్తి, నువ్వు పప్పు రుబ్బుతాడు ఇట్లా రాజేష్ అన్న పండ్ల డాక్టర్. ఓ కూరలు ఓ పాము కూరలు వీకిడు పండబెట్టిన ఆడికి నీకు కూడా ఆయన పండ్ల డాక్టర్ ఎక్కువ తక్కువ చూసి మాట్లాడు జరా. నీ వెనక ఉన్నాడు తూర్పుకుడితే ఆయన ఒక ఆయన కర్ర కన్ను కర్రకన్నాదలు పెట్టుకుని ఆయన ఆయనకు తెలియదా ఏ ఊరు అని తెలియదు, అలా చూసుకొని ఎగురుతున్నావు. ఇప్పటికీ తెలకపల్లి మండలం మేము అనేది ఏందో చూపించినాం మా యువకులం, మా లీడర్లు అందరం కలిసి కూడా. ఇది ఎందుకు ఏం కోల్తవుతున్నాయి అంతగానో ఆవేశం ఎందుకన్నా నీకు? నీకు గౌరవం ఉంది, మాకు ఇష్టం, చాలా ఇష్టం నువ్వు అంటే ఇప్పుడు కూడా చెప్తున్నావు. నువ్వు జర చూసి మాట్లాడు, ఎందుకంటే బాధ అనిపిస్తుంది. దామోదర్ సార్ దేవుడు, దేవుడు కొడుకు దేవుడే. రాజేష్ అన్న ఎవ్వరిని కించపరచడు, నీ లెక్క క్యాస్ట్ ఫీలింగ్లు అవన్నీ తీయడు. నీ పెద్ద బ్యాచ్ అంతా, నీ ఎనుకుండే బ్యాచ్ ఓ పెద్ద పనికి వాళ్ళ బ్యాచ్. నువ్వేమనుకుంటు నీ ఎక్క కన్నాతలు పెట్టుకుని ఆయన తుడుకుర్తానే ఉంటావు. నరసింహారెడ్డి, నేను చెప్తున్నా నరసింహారెడ్డి, నేను పనిచేసావు, నాకున్న అనుభవం లేదు రాజకీయంలో, నేను ముప్పై ఏళ్ళ నుంచి చేస్తాను, నువ్వు వచ్చి నిన్నమని వచ్చినావు. ఊరికే మంచిగా బట్టలు వేసుకొని మిగిలిన బట్టలు పరుపు కుట్టుకొని హాయిగా హైదరాబాద్లో జేసీ బ్రదర్స్ దాంట్లో పైన ఫామ్ హౌస్లో వండుకో. నీకు ఇప్పటికైనా మంచిగా అన్న, నువ్వు అంటే చాలా గౌరవం చెప్తున్నావు. ఇంకెక్కువ తక్కువ మాట్లాడవు, ఈసారి మాట్లాడితే చాలా దాని కథ అలాగే ఉంటా, సీరియస్ ఉంటుంది. నీ కేసీఆర్ని అడుగు ఎట్లా మాట్లాడతాడు, ఎక్కవాడు మేము చూడలేదా? నువ్వు ఊర్లో ఏం పని చేసినావు తెలియదా? దప్పుందా మా ఊరు కూడా తుపాకీ తీసి కాలుస్తా అంటావు, నీకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, నీకు అడ్డు అది లేదు. నిన్న మళ్ళీ మళ్ళీ ఇక్కడ మొత్తం ఉరగబెట్టని అచ్చంపేటకు పోయినావు, పేటకు పోయి ఓ బాలరాజు ఎక్కుడు ఎక్కుతున్నా ఎక్కు, ఏంది నువ్వు చేసేది ఏందన్నా? దామోదరెడ్డికి చెప్పలేదు, రాజేశ్వరుడికి ఆడు అటు ఇటు కానోడు అంటున్నావు. నువ్వేం చూసినావు, ఏంది చూసి అటు ఇటు కాడు అని మాట్లాడుతున్నావు. ఒక్కటి దానికి సమాధానం చెప్పదు. నీ దగ్గరకు వస్తే ఏమైనా పని అవుతుందా? ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పని చేస్తారు, నీ దగ్గరకు వస్తే ఏమైనా పని చేస్తావా? ఇంతకుముందు చేసినా ఏమన్నా పా ఏ ఊరికి పోంపా, ఏమేం చేసినావు? నీ బాగోతాలు అన్నీ తెలుసు అన్న. ఎందుకు చిన్నపిల్లలతో మాట మాట్లాడించుకోకు అంతా కొంచెం సరే. నీవంటే గౌరవం, ఇప్పుడు కూడా ఏమంటలేము, మళ్ళీ కూడా ఏమంటలేము. కానీ ఇంకోసారి మళ్ళీ మాట్లాడితే నీ చెవులు వీకి ఆడ కదనూరు బస్ స్టాండ్ నాగర్ కర్నూలు కాడని అక్కడోటి ఇక్కడోటి అతికిస్తారు చూడు జిల్లా కాడ. బాగా గుర్తు పెట్టుకో. ఖబర్దారనా, మా అన్నలందరూ ఉన్నారు, మేము వీళ్ళందరూ మాట్లాడతలేరు, ఇంకా అందరూ మాట్లాడితే చాలా ఘోరంగా ఉంటుంది. Thank you మర్రన్నా, మళ్ళొకసారి నీకు నమస్కారమే.